హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని వాయిదా పద్ధతిలో చిట్టి యజమానులు చిట్టి తీసుకున్న వారిపై దాడి చేయడం సరైనది కాదని ప్రజలు అనుకుంటున్నారు. మండల కేంద్రానికి చెందిన కొత్తకొండ రవి అనే వ్యక్తి చిట్టి నడిపే యజమాని అయిన మౌటం శ్రీనివాస్ వద్ద నలభై వేల రూపాయలు అప్పుగా తీసుకుని వాయిదా పద్ధతి ద్వారా చెల్లించుటకు అంగీకరించాడు. అనారోగ్య కారణాల వల్ల వాయిదా చిట్టిని చెల్లించకపోవడంతో చిట్టి యజమాని మౌంటం శ్రీనివాస్ కొత్తకొండ రవి ఆటోను బలవంతంగా తీసుకుని వెళ్లాడు. ఆటో నడుపుకొని జీవిస్తున్న నాకు అతని డబ్బులు ఎలా చెల్లించాలో అర్థం కావడం లేదని, ఆటో నడవకపోవడంతో కుటుంబం ఆర్థిక ఇబ్బందులు పడుతుందని వాపోయారు.
నా పేరు కొత్తకొండ రవి, సన్నపు చేరాలు. నేను ఈ గతం నుంచి ఇరవై సంవత్సరాలు అవుతుంది నేను ఆటో నడపబట్టి. నాకు మొన్న మధ్యలో నేను ఒక గిరిగిరి తీసుకున్నా తీసుకున్న తీసుకున్న మూడు రెండు కిస్తులు కట్టిన.
ఎవరి తీసుకున్నావు?
మన సీను మౌటన్ సీను తీసుకుంటే ఇద్దరు ఇద్దరిని తీసుకొని వచ్చి నువ్వు పైసలు కడతావా కట్టవా అని పొద్దుగాల వచ్చి ధర్నా చేసి నన్ను లొల్లి పెట్టి ఆటో గుంజుకొని పోయిండు. నాకు ఆటో ఉంటేనే నాకు ఫైనాన్స్ వెళ్తుంది, ఇంట్లో కూరగాయలకు వెళ్తాయి, మా అమ్మని చదువుకుంటా, మా భార్య నాకు లేదు. నేను నాకు మీరు అందరు కలిసి ఎస్ఐ గారు సిఐ గారు నన్ను క్షమించరు, నాకు న్యాయం చేయండి.
ఎన్ని నెలలు అయితే గుంజుకపోయి?
మూడు నెలలు
మూడు నెలలు ఒకటి ఇస్తలేరు బండి.
ఇస్తలే, మూడు నెలలు అవుతుంది బండి ఇయ్యక.
అదే విషయం చెప్పు.
నేను అడుగుతాను, అడిగినా కానీ ఇస్తలేరు, ఎక్కడ చెప్పుకుంటే చెప్పుకో అని అన్నారు.
బండి
చెప్పుకున్నా, నేను స్టేషన్కి పోయినా అప్లికేషన్ పెట్టినా. సార్ అయితే మరి పిలిపించిండు, కానీ వాళ్ళు అయితే అగ్రేరు కాలే, బండి ఇస్తామని అని అనలేదు. మేము తీసుకుపోయి ఒక కుదబెట్టినాం అని అంటారు. వాళ్ళ బండి అయితే కాదు, నాది బండి. మరి నాకు మీరు న్యాయం చేయాలి, మీకు దండం.